ఉదయం లేవగానే మన శరీరానికి ఇచ్చే మొదటి పానీయం ఆ రోజంతా మన శక్తి, శుభ్రత, ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందో నిర్ణయిస్తుంది. అయితే ఆయుర్వేదం చెబుతున్న ఐదు సహజ ఉదయపు పానీయాలు ఉంటాయి. ఇవి రోజును బంగారం లాంటి ఉల్లాసంగా మార్చేస్తాయి. మరి ఈ రహస్య పానీయాల గురించి అయితే తెలుసుకుందాం. చాలామంది ఉదయం టీ లేదా కాఫీతో రోజును మొదలు పెడతారు. కానీ ప్రకృతి చెబుతోంది ఏమిటంటే సహజ పానీయాలతో రోజును మొదలు పెడితే శరీరం లోపల నుండి శుభ్రం అవుతుంది, శక్తి పెరుగుతుంది. అందులో మొదటిది వచ్చేసి నిమ్మరసంతో తేనె, నిమ్మరసం తేనెతో. అంటే ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో అర నిమ్మరసం, ఒక చెంచా తేనె కలిపి తాగాలి. ఇది శరీరంలో ఉన్న మలినాలను బయటకు పంపిస్తుంది, జీర్ణక్రియను చురుకుగా చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి సహాయకారిగా ఉంటుంది. తులసి పుదీనా నీరు అంటే కొన్ని తులసి ఆకులు, కొన్ని పుదీనా ఆకులు నీళ్ళలో వేసి కొద్దిసేపు నానబెట్టాలి. ఈ నీరు శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మూడవది వచ్చేసి అల్లం పసుపు కషాయం. అంటే ఒక గ్లాసు నీళ్ళలో చిన్న ముక్క అల్లము, అర చెంచా పసుపు వేసి మరిగించాలి. ఇది మలబద్ధకం తగ్గించడంలో మరియు శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుంచి కాపాడడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే నాలుగవది వచ్చేసి దాల్చిన చెక్క జీలకర్ర. అంటే రాత్రి ఒక గ్లాసు నీళ్ళలో అర చెంచా జీలకర్ర, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసి నానబెట్టాలి. ఉదయం మరిగించి వేడి వేడిగా తాగాలి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది, జీర్ణ వ్యవస్థలను బలపరుస్తుంది. ఉసిరి రసం అంటే కొంత ఉసిరి రసము లేదా ఉసిరి పొడి నీళ్ళలో కలిపి తాగాలి. విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వల్ల చర్మానికి, జుట్టుకు కాంతిని ఇస్తుంది. రోజంతా శరీరాన్ని బలంగా అందిస్తుంది. టీ, కాఫీ బదులు వారానికి కనీసం కొన్ని రోజులు ఈ సహజ పానీయాలను ప్రయత్నించండి. మీ శక్తి, జీర్ణశక్తి, చర్మకాంతి అన్నీ మెరుగవుతాయి. ప్రకృతి ఇచ్చిన ఈ చిన్న చిన్న రహస్యాలను మన జీవితంలో కలుపుకుంటే ఆరోగ్యం బంగారు వంతెనలా మారుతుంది. మరిన్ని ఆయుర్వేద సలహాలు తెలుసుకోవాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వారి సలహాతో అయితే యూజ్ చేయండి.